నమస్తే, welcome to GX9 News. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం జంబుపట్నం గ్రామంలో కొలువైన నాట్య గణపతి ఆలయంలో వివాహాలు జరిపేందుకు వీలుగా కళ్యాణ మండపం అవసరమైంది. ఈ విషయంపై ఆలయ కమిటీ పెద్దలు విశ్వ హిందూ రామసేన అధ్యక్షుడు, బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావును కలిశారు. వారు చేసిన విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిన ఆయన కళ్యాణ మండపానికి సరిపడే 3,50,000 రూపాయలు విలువైన సామాగ్రిని ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. దీంతో ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధికి ఆయన అందించిన సహకారం పట్ల గ్రామస్తులు సంతోషం వ్యక్తపరిచారు.
జై నాచ గణపతి బాబుకి. రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ గారు మరి ఈ రోజున మాకు జంబుపట్నం గ్రామానికి నాచి గణపతి ఆలయానికి ఈ కళ్యాణ మండపానికి మరి ఈ రోజున కంకర, ఇటుక, ఇసుక, 300 సిమెంట్ బత్తాలు రామ్కో సిమెంటు మరి ఈ రోజున ఇచ్చి ఉన్నారు ఆయన. రేపు ఐరన్ వస్తుంది, 2 3 టన్నులు సుమారు కలిపి 3,50,000 రూపాయలు నిధుల్ని మరి కంబాల శ్రీనివాస్ గారు జంబుపట్నానికి మేము ఆ కమిటీ సభ్యులు అందరూ వెళ్ళి అడగ్గా తక్షణం ఆయన ఇచ్చడం జరిగింది. ఈ రోజున మరి బుధవారం ఐరన్ వస్తుంది, లక్షవారం పనులు మొదలెడతాం ఆయన పేరు మీద. ఈ కళ్యాణ మండపం మరి ఎక్కడ ఆగకుండా జరగాలనేసి మేము జంబుపట్నం గ్రామ ప్రజల తరఫున కంబాల శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై కంబాల, జై కంబాల, జై కంబాల. మరి అవి కాకుండా ఊర్లో వినాయకుడి గుడికి ప్రతిదానికి కూడా 5,000 రూపాయలు చొప్పున చేసుకుంటూ వస్తున్నారు. మరి అలా కోరుకొండ గ్రామంలో ఎన్నో చేసుకొస్తున్నారు. మరి ఈ రోజున పండుగ పెద్ద పండుగ వెళ్ళిన వెంటనే మా శివాలయానికి కూడా రేకు షెడ్డు పండుగ వెళ్ళిన తర్వాత చేసుకోమనేసి మొన్న భరోసా మాకు ఇచ్చారు. మరి ఆయన ఎంతో ఉండి మేమంతా సహకారం చేస్తామని, జంబపట్నం ప్రజలు మేము సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆయనకి ఎల్లవేళ మరి ఆ దేవుడు నాచి గణపతి మరి ఆయనకి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటూ జంబపట్నం ప్రజల తరఫున స్వాగతం చెప్తున్నాం. జై కంబాల, జై కంబాల. శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం.
జంబపట్నం గ్రామం మేము నాక్ష గణపతి కమిటీ ఆలయ సభ్యులు అండి. నాక్ష గణపతి కమిటీ తరఫున మేము కంబాల శ్రీనివాస్ గారి దగ్గరికి మేము ఇక్కడ కళ్యాణ మండపాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఆ కళ్యాణ మండపానికి డొనేషన్ కొరకు కంబాల శ్రీనివాస్ గారి దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. మమ్మల్ని సరే మేము వచ్చి చూస్తాం, అది ఏ స్థాయిలో కడుతున్నారో ఏంటని పరిశీలిస్తామని చెప్పి ఆయన రావడం జరిగింది. వచ్చి చూసాడు, అన్నీ చూసి చాలా బాగా కడుతున్నారు, దీనికి పూర్తి సహకారం నేను అందిస్తానని ఆయన చెప్పడం జరిగింది. అలాగే చేయటం కూడా జరిగింది. మాకు ఆయన పూర్తి సహకారం మాకు అందించి కంబాల స్లాబ్ లెవెల్ దాకా ఎంత ఖర్చు అంతా నేను పెట్టుకుంటాను, అక్కడి నుంచి మళ్ళీ 1 బై టెప్ చూసుకుని మళ్ళీ 2 బై టెప్ మళ్ళీ వెళ్ళొచ్చు, అక్కడ వరకు పోయింది, అక్కడికి వెళ్ళాక మళ్ళీ తర్వాత చూడొచ్చు అని మాకు పూర్తిగా భరోసా ఇవ్వడం జరిగిందండి. ఆయన ఆ భరోసాతో మేము వచ్చి ఇక్కడ ఈ పని మొదలెట్టడం జరిగిందండి. ఇక్కడ మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి ఆయన్ని స్వాగతంగా ఆహ్వానించి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మొత్తమే పని మొదలెట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ఇవాళ
సిమెంట్ రాంకో
మొన్న అయితే ఇటుక సిమెంట్ మొత్తం పంపించేశారండి. ఇవాళ సిమెంట్ వచ్చింది, రేపు పొద్దున్న బుధవారం నాడు ఐరన్ మొత్తం అన్నారు. ఈ కార్యక్రమానికి పూర్తి సహకారం అందించి మాకు ఈ డొనేషన్ పరంగా మొత్తం మీద షాప్ లేవులు తీసుకెళ్ళి మమ్మల్ని ఆదుకున్న కంబా శ్రీనివాస్ గారికి మా గ్రామం తరపున మనస్ఫూర్తిగా
ఓ స్వామి రావా
హృదయపూర్వక ధన్యవాదములు.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో ఈ షాపు వరకు ఆయన ఇచ్చే ఈ మెటీరియల్ మాకు సరిపోతాయండి.
అనే నువ్వు కూడా మాట్లాడు.
అక్కడ వరకు మేము పని మొదలెట్టేసుకుంటున్నాం. రేపు పొద్దున్న లక్ష్మణుడు మొదలెట్టేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఆయన మాకు సహకరించిన కంబా శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా
ఈ స్లాబ్ వరకు సుమారు ఎంతవరకు ఖర్చు అవ్వచ్చండి?
అది తర్వాత చెప్తాం.
షాపు వరకు అంటే 3,50,000 ఎస్టిమేషన్ వేసుకున్నామండి మేము.
ఇప్పుడు అంటే షాప్ వారు
అంటే ఇంకా దాటినా ఆయన పెడతానని మాకు మాట ఇచ్చాడు.
ఎలా రండి.
ఇటువంటి అభ్యంతరం లేదు, మీరు షాపు వరకు వేసుకోండి, అక్కడి నుంచి తర్వాత మళ్ళీ షాపు మళ్ళీ ఆలోచిస్తారని మాకు మళ్ళీ అప్పుడు కూడా మాకు భరోసా ఇచ్చాడండి. అప్పుడు అక్కడ వరకు మీరు వేసుకోమని మాకు మెటీరియల్ ఇచ్చేసాడు. షాపు వరకు వేస్తున్నామండి. ఈ షాపు వరకు మాకు సహకరించిన కంబా శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా మా కమిటీ ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై కంబా శ్రీనివాస, జై జై కంబా శ్రీనివాస, జై కంబా శ్రీనివాస.
జై కంబాల, జై కంబాల శ్రీనివాస, జై.